శ్రీకాకుళం జిల్లాలోని మత్స్యకార గ్రామంలో విషాదం నెలకొంది. పోలాకి మండలం గుప్పెడుపేటకు చెందిన మత్స్యకారుడు చేపల వేటకు వెళ్లి మృత్యువాత పడ్డాడు. పోలాకి మండలం గుప్పిడిపేటకు చెందిన ముగ్గురు గంగపుత్రులు చేపల వేటకు బయలుదేరి వెళ్లారు. తెప్పపై వెళ్లగా ప్రమాదవశాత్తు బోల్తా పడటంతో చెక్క రాజయ్య మృతి చెందాడు. దీంతో ఆ గ్రామంలో మత్స్యకారుల్లో విషాదం నింపింది. నలభై ఐదేళ్ల రాజయ్య తెప్పపై సముద్రంలోకి వెళుతుండగా మృత్యువాత పడ్డారని మత్స్యకార కుటుంబానికి తెలియడంతో సముద్ర తీరానికి చేరుకుని కన్నీరు మున్నీరై విలపించారు. ఆ శాఖకు చెందిన శ్రీకాకుళం జేడీ సత్యనారాయణకు సమాచారం అందడంతో హుటాహుటిన సంబంధిత సిబ్బందికి గుప్పెడపేటకు పంపారు. ఆ కుటుంబాన్ని ఓదారుస్తూ ప్రభుత్వం తరఫున అందాల్సిన సహాయ సహకారాలు అందిస్తామన్నారు. ఆ శాఖకు చెందిన అధికారి డాక్టర్ హెచ్ ఢిల్లీస్ ఘటనా స్థలానికి చేరుకుని ప్రమాద పరిస్థితి మిగిలిన మత్స్యకారులకు అడిగి తెలుసుకున్నారు. తెప్ప ఒక్కసారిగా అలల తాకిడికి ప్రమాదవశాత్తు తెప్ప బోల్తా పడటంతో రాజయ్య సముద్రంలో మునిగి మృతి చెందాడని స్థానికులు అంటున్నారు. స్థానికులు మృతదేహాన్ని తీరం నుంచి ఒడ్డుకు తీసుకువచ్చారు. మృతుడుకు భార్యతో పాటు ముగ్గురు పిల్లలున్నారు. పోలీసులు కేసు నమోదు చేయవలసి ఉంది. బాధిత కుటుంబాన్ని ఓదార్చారు. అలాగే పోలాకి పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. గంగాపుత్రులు మాత్రం బాధిత రాజయ్య కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని వారు కోరుతున్నారు. ఈ ఘటనకు తీరం కన్నీటి సంద్రమైంది. శ్రీకాకుళం జిల్లాలోని మత్స్యకార గ్రామంలో విషాదం నెలకొంది. పోలాకి మండలం గుప్పెడుపేటకు చెందిన మత్స్యకారుడు చేపల వేటకు వెళ్లి మృత్యువాత పడ్డాడు. పోలాకి మండలం గుప్పిడిపేటకు చెందిన ముగ్గురు గంగపుత్రులు చేపల వేటకు బయలుదేరి వెళ్లారు. తెప్పపై వెళ్లగా ప్రమాదవశాత్తు బోల్తా పడటంతో
అత్తలేక ఉంది కదా అది. అత్తలేక.
చేస్తారు. అక్కర్లా అక్కర్లా.